దేవా నీ స్పర్శతో నన్ను కరుణించు. దేవా నీ స్పర్శతో నన్ను దీవించు.
పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఈరోజు మన యొక్క ధ్యానాంశము ఆది కాండము 3వ అధ్యాయము 1వ వచనము నుండి 8వ వచనం వరకు. మానవుని పతనం. దేవుడైన యావే సృజించిన జంతువులన్నిటిలో జిత్తుల మారిది సర్పము. అది తోటలో ఉన్న ఏ చెట్టు పండును తినరాదని దేవుడు మీతో చెప్పినట నిజమేనా అని స్త్రీని అడిగెను. దానికి స్త్రీ, తోట నడుమ ఉన్న చెట్టు పండును తప్ప మిగిలిన ఏ చెట్టు పండునైనను మేము తినవచ్చును. ఆ చెట్టు పండు మాత్రము మేము తినకూడదు, తాకకూడదు. ఆ పని చేసినచో మేము చనిపోదుమని జవాబు చెప్పెను. అంతటా సర్పము, ఆ మాట నిజము కాదు, మీరు చావనే చావరు. ఆ చెట్టు పండును తిన్నప్పుడు మీకు కనువిప్పు కలుగునని, మీరు మంచి చెడ్డలు తెలుసుకొని దేవుని వలె అవుదురని ఎరిగి అతడు మీకట్లు చెప్పెను అని అనెను. పైకి ఆ చెట్టు కన్నుల పండుగగా ఉండెను. దాని పండు తినుటకు రుచిగా ఉండునని తోచెను. ఆ పండు వలన తెలివితేటలు కలిగి ఎంత బాగుండునో కదా అని ఆమె తలంచి ఆ చెట్టు పండు కోసి తిని భర్తకిచ్చెను. అతడును తినెను. ఆ పండు తినిన వెంటనే వారికి కనువిప్పు కలిగినది. తాము దిసములతో ఉన్నట్లు వారు తెలుసుకొనిరి. అంజూరపు టాకులు కూర్చుకొని మొలలకు కప్పుకొనిరి. ఆ సాయంకాలము దేవుడైన యావే చల్లని పూట తోటలో తిరుగుచుండగా ఆయన అడుగులు చప్పుడు వారికి వినబడెను. వారు ఆయన కంటికి కనబడకుండా చెట్ల మధ్య దాగుకొనిరి. ఇది ఏలిన వారి వాక్కు. వాక్యంలో మనం ధ్యానించినట్లయితే ప్రియబిడ్డలారా, ఆదిలో దేవుడు సృష్టించినటువంటి సృష్టి, ఆ సృష్టిలో సృష్టి అంతటి మీద అధికారం ఇచ్చి దేవుడు ఆదాము హవ్వను సృష్టించినారు. వారు దేవుని దగ్గర విహరిస్తూ ఆనందంగా ఉన్నప్పుడు ఈ సాతానుడు చేసినటువంటి ఆ మోసాన్ని గురించి మనం ఈరోజు ధ్యానిస్తున్నాం. సాతానుడు దేవుని యొక్క సృష్టి అంటే ఈ ఆయన జీవరాశులను, సూర్యచంద్ర నక్షత్రాలన్నింటినీ కలగజేసిన దేవుడు, ఆదాము అవ్వను కూడా కలగజేసిన దేవుడు. దేవుని సృష్టించిన ఆదాము ద్వారా మరి దేవుడు సృష్టించినటువంటి ఆ అవ్వ ద్వారా, సర్పము ద్వారా దేవుని మీదకే దాడి చేయనట్లుగా కుయుక్తులు పన్నాడు. చూడండి, దేవుని సృష్టిలో ఉన్నటువంటి సర్పము చాలా కుయుక్తి కలిగింది అని దేవుడు సృష్టించినాడని వాక్యంలో చెప్పబడింది. అయితే ఆ సర్పాన్ని కూడా ఈ సాతానుడు వాడుకున్నాడు. ఎందుకంటే ఆ సర్పాన్ని వశం చేసుకొని తన పనిని ఉపయోగించుకున్నాడు సర్పాన్ని. ఆ సర్ప రూపంలో వచ్చి ఆ అవ్వతో మాట్లాడాడు. మీకు దేవుడు ఏమైనా ఈ పండు ఏ పండ్లైనా తినొద్దని చెప్పాడా, ఏం చెప్పాడని వాళ్ళని విచారించి అడిగినప్పుడు అవ్వ ఏం చెప్తుంది, మాకు ఈ తోటలో ఉండే పండ్లన్నీ తినమన్నాడు, కానీ ఆ చెట్ల మధ్య ఉన్నటువంటి ఆ చెట్టు పండును మాత్రం తినొద్దు, ఎందుకంటే ఆ పండు తింటే మీరు వెంటనే మీరు చనిపోతారని దేవుడు చెప్పినాడు, కాబట్టి ఆ పండు మేము తినము అంటే అప్పుడు సర్పరూపంలో ఉన్న సాతానుడు ఏం చెప్తున్నాడంటే, అదెందుకు తింటారు మీరు, తినొద్దని ఎందుకు చెప్తాడు దేవుడు, ఎందుకంటే ఆ పండు తింటే మీరు కూడా దేవుని మాదిరిగా మారిపోతారు అని దేవుడు చెప్పిన ఉద్దేశం అది కాదు, మీరు తినొచ్చు అని సాతానుడు ఆ సర్పరూపంలో అవను మోసగిస్తున్నాడు. అప్పుడు సాతాను చెప్పిన మాటలకు ఆ అవ్వ కూడా నిజమే కావచ్చు అని చెప్పేసి ఆ పండు చూస్తూనే అది చాలా అందంగా ఉంది, ఈ పండు చాలా మధురంగా ఉంటుంది, చాలా తీయగా ఉంటుంది, రుచిగా ఉంటుందని కోసి తను తిని తన భర్తకు కూడా ఇచ్చి తినిపించింది. ప్రియ బిడ్డలారా, పండు తిన్న వెంటనే ఏమైంది, వాళ్లకు కనువిప్పు కలిగింది. కనువిప్పు కలిగి వాళ్ళు దిగంబరులుగా గుర్తించుకున్నారు. అక్కడ వెళ్ళి ఆ యొక్క అంజరపాకులు మొలలు చుట్టుకున్నారు. తర్వాత దేవుడు వచ్చి పిలిచినప్పుడు వాళ్ళు దాక్కున్నారు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే సాతాను చేసిన పని మొట్టమొదటిగా సాతానుడు ఇక దేవుని సృష్టి, ఆ సృష్టిని మీదనే వాడుకొని సాతానుడు దేవుని మీదకి తిరగబడేటట్టు దేవుని మాట వినకుండా చేశాడు. ఎందుకంటే సాతానుడు కుయుక్తులుగా దేవుని మాట అంటే ఏంటి, సత్యం. ఆ మాట వినకుండా పోవడం అనేదే పాపం, దేవుని మాట వినకపోవడం అనేది పాపం. కాబట్టి ఆజ్ఞాతిక్రమే పాపం అని కూడా మన వాక్యంలో చెప్పుకుంటున్నాం. కాబట్టి ఆ మాట, దేవుని మాట వినకుండా కుయుక్తిగా మాట వినకుండా తిరగబడే విధంగా ఆ ఆదామును, ఆ అవ్వను వాడుకున్నాడు సాతానుడు. కాబట్టి ఆ మాట వినకుండా ఆమెకు ఆ స్త్రీని ఏం చేశాడు, ఆ స్త్రీలో ఉన్నటువంటి విశ్వాసాన్ని నాశనం చేసేసి ఏం చేశాడు, సందేహించినట్టు చేసినాడు.
ఏమి అవును కదా, దేవుడు ఇట్లా చెప్పాడే, ఆహా తినొచ్చునా, నువ్వు చెప్తాండేది నిజమేనా అని అవ్వ కూడా దేవుని మీద సందేహపడే విధంగా మారిపోయింది. ఈనాడు కూడా మనము ఎంతోమంది దేవుని మాటలు వింటుంటాం కదా, విన్న తర్వాత చాలా మందికి ఈ సాతానుడు ఇప్పటికీ కూడా మనల్ని మోసగిస్తున్నాడు. ఎలాగంటే ఏం తినొచ్చు, ఏం తాగొచ్చు, ఏయ్ ఎంజాయ్ చేయండి, లక్షణంగా తాగండి, సిగరెట్లు తాగండి, గంజాయి తాగండి, సాగుడు మందు తాగండి, అన్ని పనులు చేయండి, ఏం కాదు, తప్పు కాదు, సంతోషంగా తింటే ఎంత బాగుంటుంది అనుకున్నావు, భలే ఉంటుంది, భలే ఉంటుంది, భలే మనకు సంతోషంగా ఉండొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అని అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది, చేసి చూడండి అని చెప్పేసి ఈనాడు మానవ జాతిని ఆ మోసం చేస్తూ, మోసపు సలహాలు ఇస్తూ అలా చేస్తున్నాడు. ఇంకొక పని ఏం చేస్తున్నాడు అంటే సాతానుడు, దేవుడు చెప్పింది కాదయ్యా, నీకు తెలివి ఉంది కదా, నువ్వే సొంతంగా నిర్ణయం తీసుకో, ఏది మంచిదో ఏదో చెడుదో నీకెందుకు, నీకు తెలియలేదా అనే విధంగా కూడా మనల్ని మోసగిస్తున్నాడు. అంటే నీకు ఏదనిపిస్తే అది చెయ్యి, నీకు ఒక జ్ఞానం ఉంది, నువ్వే నిర్ణయం తీసుకో అని కూడా దేవుని యొక్క మాట మీద నిర్ణయం తీసుకోకుండా, దేవుని మాటను మనం లోబడకుండా మన నిర్ణయాలు అంటే సొంత ఆలోచన, సొంత జ్ఞానంతో పనిచేయండి అని చెప్తున్నాడు.